గార్గాంకు చెందిన ఈ కాకి వైరల్గా మారింది. కారణమేంటో తెలుసా? ఇదిగో ఇలా మనిషి మాటలను పోలినట్టుగా చేసే శబ్దాలే.
तू कोण र काल्या ना रे तू?
మహారాష్ట్రలోని పాల్ఘర్ జిల్లా గార్గాంకు చెందిన ఈ కాకి వైరల్గా మారింది. కారణమేంటో తెలుసా? ఇదిగో ఇలా మనిషి మాటలను పోలినట్టుగా చేసే శబ్దాలే. కొన్నేళ్ల క్రితం మాంగళ్య ముకణే గాయపడిన స్థితిలో ఉన్న ఈ కాకిని గుర్తించి చేరదీశారు. అప్పట్నుంచి కాకి వారి దగ్గరే పెరుగుతోంది. నెల రోజుల నుంచి ఈ కాకి మాట్లాడడం మొదలుపెట్టిందని వీరు చెబుతున్నారు. ఇది కాకా, అమ్మా, ఏం చేస్తున్నావని ధ్వనించేలా శబ్దాలు చేస్తోందని ముకణే కుటుంబం చెబుతోంది.
कावला म्हणजे तो बारीक असताना बारीक असताना आम्हाला पंधरा दिवसात असा भेटला असेल.
हम्म.
भेटला तो आम्ही आणला तो बारीक पिला असा, तो आणून ठेवला. थोडा खाय शेव बिव आणून त्याला हे करायची.
हम्म.
तसं करून तो झाला, मग थोडा थोडा भात खायला लागला, तो इथंच राहायला लागला.
हम्म.
आता इथंच आमच्या सोबतच असतो तो.
కొన్ని పక్షులు మనుషుల మధ్య చాలా కాలంగా మెలగడం వల్ల కొన్నిసార్లు మనుషులను పోలిన శబ్దాలు చేయొచ్చని నిపుణులు చెబుతున్నారు.
खोकला झाला रे.